ఇప్పుడు చెప్పండి, రెండు వేల ఇరవై ఐదుకు బాయ్ చెప్తామా? రెండు వేల ఇరవై ఆరును రమ్మని చెప్తామా? నువ్వు చెప్పినా చెప్పకపోయినా అది వెళ్ళిపోద్ది, నువ్వు రమ్మన్నా రమ్మనకపోయినా అది వచ్చేస్తుంది. అయితే నీ బ్రతుకులో మార్పు ఎక్కడా? నువ్వేం మారావు? ఒక మంచి తీర్మానంతో ఈ సన్నిధానాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్దాం. ప్రభువా, నన్ను కాచి కాపాడావు, ఆయుష్నిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. ఈరోజు ఇక్కడ కూర్చొని నీ మాటలు వినలేక, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేక ఎందరో మట్టిలో కలిసిపోయారయ్యా. ఎందరో అనారోగ్య బారిన పడిపోయి ఈరోజు మంచం మీద నుంచి నాది నీ దగ్గరికి రాలేక ఉన్నారయ్యా. కానీ నాకు ఆ స్థితిని ఇవ్వలే తండ్రి. నువ్వు నీ కృపలో నన్ను భద్రపరిచావు, నీ కృపలో నన్ను కాపాడావు, ఆయుష్నిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు. కానీ నేను తప్పు చేశాను తండ్రి, నన్ను క్షమించు. నన్ను తప్పు చేసి నీకు దూరం అయిపోయాను తండ్రి, నీకు ఇష్టం లేని పనులు చేశాను తండ్రి. నా కోసం ఈ ఒక్కసారికి నన్ను క్షమించి ఈ నూతన సంవత్సరంలో మరలా నీ కోసం నూతనంగా బ్రతకటానికి నాకు ఒక అవకాశం ఇవ్వా, రేపటిదాకా నన్ను బతికించవా, ఈ సంవత్సరాంతరం వరకు నన్ను కాపాడవా, నీ కోసం పనిచేస్తానయ్యా అని ఒక తీర్మానాన్ని, మంచి తీర్మానంతో ఈ సన్నిధానాన్ని విడిచిపెట్టి మనందరం వెళ్దాం.